Nagu chethi వంటలు స్వాగతం అండి. అందరూ ఎలాగున్నారో, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోలని కోరుకున్నానండి. ఈరోజు ఉల్లి పకోడీ చేస్తున్నానండి. అది ఎలా తయారు చేస్తున్నాను చూడండి. పావు కేజీ శనగపిండి తీసుకున్నానండి ఉల్లి పకోడీకి. అలాగే ఉల్లిపాయలు అండి సన్నంగా ఇలా చీరుకున్నానండి నేను. పొడుగ్గా ఉండాలండి. పచ్చిమిర్చి అండి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశానండి. ఎక్కువ పచ్చిమిరపకాయలు ఉండాలండి. అల్లం అండి, కొద్దిగా అమ్ము, కొద్ది ధనియాల పొడి, కొద్దిగా ఊరిపిండి, తగినంత సాల్ట్ అండి వేసుకుందాం. ఎలా తయారు చేస్తున్నాను చూడండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నానండి. అందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉండాలండి. అల్లం కూడా వేస్తున్నాను. అల్లం వేస్తే టేస్ట్గా ఉంటాయండి. అందులో కొద్దిగా అమ్మ వేస్తున్నానండి, కోడి పుబ్బర కట్ట ఉండదని. కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను. నేను కొద్దిగా ఉరిపిండి వేస్తున్నానండి. తగినంత సాల్ట్ వేస్తున్నానండి. కొద్దిగా పసుపు వేస్తున్నానండి. ఇలా శుభ్రం పిసికేసుకోవాలి. అందులోనే కొద్దిగా కొడిపప్పు సోడా వేద్దామండి, వంట సోడా. కొద్దిగా నీళ్ళు వేసి కలుపుదామండి. ఇలాగా ఎక్కువగా వేసుకోకూడదు, కొన్ని కొన్ని వేసి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఉల్లిపకోడి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సరిపోద్దండి. ఇలాగా ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు, పలసన అయిపోద్ది. ఇదే మాదిరిగా కలుపుకోవాలి. వేసి పెడతానండి మీకు. నూనె ఎక్కిందండి. ఇప్పుడు పకోడీ చేద్దాం చూడండి. ఇలాగ వేసుకోవాలండి చిన్న చిన్నగానే.
చిన్నగా మంటెట్టుకోవాలండి, పెద్దగా మంటెట్టుకోకూడదు. ఎర్రగా వేగాలి. వేగిపోయినండి, తీసేద్దాం. ఆయిల్ శుభ్రంగా ఇలా వాడుకోవాలండి. ఇలా టిష్యూ పేపర్ వేసుకుంటూ వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి, తినుకోలు తినాలని పెద్ద ఈ ఉల్లి పకోడీ. కరివేపాకు వేసుకున్నామండి.
పకోడీ రెడీ అండి. చాలా టేస్ట్గా ఉంటాయి. పప్పులోకైనా, ఉత్తి రోడ్డునైనా, రసంలోకైనా, ఏట్లోకైనా బాగుంటాయండి ఇవి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు ఉంటే లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి. గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.